హాయ్ అండి, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. నిన్న మేము గుడికి వెళ్ళామండి నిన్న నైట్. సో ముందు రోజు జరుగుతున్న ఈ ప్రిపరేషన్స్ మీకు ఈ వీడియోలో చూపిస్తాము. సో బాబా గుడికి మొత్తం లైటింగ్, టెంట్ అన్నీ రెడీ చేశారు. అంతా గుడంతా క్లీన్ చేసి రెడీ చేస్తున్నారండి గురు పౌర్ణమికి. సో బాబా సింహాసనం ఇది. అరిటాకులు అవన్నీ రెడీ చేసుకుంటున్నారు, పూలు, పూల దండలు అవన్నీ. సో నేను ఎవ్రీ థర్స్డే సాయిబాబా గుడికి వెళ్ళి బొట్లు అవి పెడుతుంటాను బాబాకి. ప్రతి గురువారం సాయంత్రం ఆరున్నరకి హారతి ఇస్తారు కదా, నేను ఐదు ఐదున్నర కల్లా వెళ్ళిపోతాను గుడికి. వెళ్ళి ఇలా బాబాకి <clears throat> ముందు పటమంతా శుభ్రం చేసి బొట్లు పెడతాను ప్రతి గురువారం. చక్కగా ఒక బ్యాగ్ పెట్టుకుంటాను, దాంట్లోనే గంధము, కుంకుమ, ఒక డబ్బా అండ్ రెండు గిన్నెలు పెట్టుకుంటాను. అండ్ క్లీన్ చేసి ఒక క్లాత్ సపరేట్గా ఆ బ్యాగ్లో పెట్టేసేసుకుంటాను. ఇంకా ప్రతి ఎవ్రీ థర్స్డే వెళ్తున్నప్పుడు నేను ఈ బ్యాగ్ తీసుకెళ్ళిపోతాను సాయిబాబా గుడికి. లాస్ట్ టూ వీక్స్ నేను బాబా గుడికి వెళ్ళలేదు, అది నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉండి కంపెనీ వర్క్ కొంచెం కుదరలేదు. సో వెళ్ళంగానే అడిగారు ఈ పంతులు గాళ్ళు, తెలిసిన అంకుల్స్ వీళ్ళు, ఏంటమ్మా రావట్లేదు టూ వీక్స్ నుంచి అని. ఇంకా చెప్పాను వర్క్ ఎక్కువ ఉంటుంది అంకుల్ అని చెప్పానని. సో అదే అనుకుంటున్నారంట, ఈ అమ్మాయి వస్తుందో లేదో, వాళ్ళు పెట్టిద్దో లేదో బొట్లు అని. సో ఏ ఏ గిన్నెకి ఆ గిన్నె సపరేట్గా నేను పెట్టేసేసుకుంటాను. గంధంకి ఒక సపరేట్ గిన్నె అండ్ కుంకానికి సపరేట్గా ఒక బౌల్ పెట్టేసేసుకుంటాను. ఇంకా ఈ బౌల్స్ నేను ఇంట్లో కలపను, సపరేట్గా బాబాకని ఉంచుకున్నాను నేను. కొంచెం గంధం వేసుకొని వాటర్ కలుపుకొని పెడుతుంటాను. ఇంకా ఈ గంధం కూడా మామూలు గంధం కాదు, మేము షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము, చాలా బాగుంటుంది గంధము. అచ్చం సపరేట్గా బాబా బొట్లు కానీ నేను ఈ గంధం తీసుకున్నాను. గంధం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అండి, పెద్ద డబ్బా వస్తుంది, బాగుంటుంది స్మెల్ కూడా. సో సపరేట్గా నేను బాబాకనే తీసుకున్నాను అది గంధం పౌడరు. కొంచెం రేపు అంటే గురు పౌర్ణమి కదా, కొంచెం డిఫరెంట్గా పెడదామని కొంచెం ఓన్గా ఏదో వేస్తున్నాను. మీరు కూడా వీలైనంత వీలైనప్పుడు బాబా గుడికి వచ్చి వెళ్తుండండి ఎవ్రీ థర్స్డే, అలాగ బాగుంటుంది, మనకి మంచిదే. ఎవ్రీ థర్స్డే హారతి ఇస్తారు, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది హారతి, చాలా బాగా జరుగుతుంది హారతి కూడా.
ఇంకా ఎవ్రీ థర్స్డే వెళ్తుంటా కదా, సో ఆ పిక్స్ కూడా నేను ఎవ్రీ థర్స్డే మర్చిపోకుండా నేను డిజైన్ వేయంగాల ఆ పిక్స్ తీసుకొని పెట్టుకుంటాను, ఒక మెమరీస్గా ఉంటాయి కదా అని చెప్పానని ఆ పిక్స్ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కొంచెం బాబా మీద బాగా భక్తి కొంచెం ఎక్కువ నాకు, సో అందుకని కంపల్సరీ నేను మానకుండా ఎవ్రీ థర్స్డే వెళ్తాను, హారతి చూసుకొని ఇంకా వస్తాను. వర్క్ ఉన్నా కూడా కొంచెం మేనేజ్ చేసుకుని వెళ్తాను. బట్ ఈ లాస్ట్ టూ వీక్స్ కొంచెం మీటింగ్స్ అవి కొంచెం ప్రాజెక్ట్ అవి చేంజ్ చేశారు, సో అందుకని ఇంకొంచెం వర్క్ ఎక్కువ ఉండి వెళ్ళలేదు ఈ టూ ఈ two weeks last two weeks. ఇంకా సాటర్డే వీకెండ్ కదా అని చెప్పి ఇంకా ముందు రోజు వెళ్ళి ఇంకా బొట్లు అవి పెట్టి వచ్చాము నేను మా చెల్లి. ఆ బొట్లు పెట్టేసేసి వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసి ఇంకా హారతి చూసుకొని వస్తాము ప్రతి థర్స్డే, నేను మా చెల్లి, లేకపోతే మా మదర్ కూడా వస్తారు. అది అందరం ముగ్గురం వెళ్ళి వస్తాము బాబా గుడికి రోజు ఎవ్రీ థర్స్డే. ఇదండి నా పిక్స్. ప్రతి గురువారం నేను వేసిన డిజైన్స్ ఇవి. ఒక్కొక్క గురువారం ఒక్కొక్క డిజైన్ వేస్తాను, బట్ వేసిందే వెయ్యను, కొంచెం ఓన్ థాట్తో వేస్తూ ఉంటాను. ఇంకా నేను బొట్లు అవన్నీ పెడుతుంటే ఒక అంకులను నా ఏజ్ అమ్మాయి వచ్చారు. ఇంకా అంకుల్ చూపించారు, చూడు నువ్వు కూడా పెట్టు బాబా పటానికి, అలా వేస్తుంటే మనకి మంచిది బాబా బాబా పటానికి బొట్లు అవి పెడుతుంటే అని. ఇంకా పంతులు గారు కూడా వచ్చి ఇంకా చెప్పారు, రేపు సాయిబాబా టెంపుల్లో భోజనాలమ్మ, సో ఫ్యామిలీతో విజిట్ చేయండి రేపు బాబా టెంపుల్లో అని చెప్పని అన్నారు. సో ఇంకా నేను నవ్వి ఊరుకున్నాను. బట్ ఇవాళ మధ్యాహ్నం మాకు షరాఫ్ బజార్లో బాబా టెంపుల్ తరపున మాకు టికెట్స్ వచ్చాయి. ఆ టెంపుల్ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో డాడీ రైస్ బ్యాగ్స్ అవన్నీ డొనేట్ చేస్తుంటారు ఆ టెంపుల్కి. సో మేము అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము, టికెట్స్ ఎటు వచ్చాయి కాబట్టి. అండ్ ఇవాళ సాయంత్రం గాంధీ చౌక్ ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఐతానగర్ శివాలయం టెంపుల్ వరకు, అంటే ఆ శివాలయం టెంపుల్ని పెరంటాలమ్మ టెంపుల్ కూడా అంటారు, దుర్గాదేవికి సారె తీసుకెళ్తున్నారు ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున. సో ఆ దాంట్లో మా మమ్మీ ట్రెజరర్ అండి. సో మా మమ్మీకి ఇన్విటేషన్ కూడా వచ్చింది. సో ఇంకా ఫ్యామిలీతో వెళ్దామని అనుకుంటున్నాము. ఎటు సండే కదా, డాడీకి షాప్ కూడా హాలిడే, సో ఫ్యామిలీతో వెళ్దామని అనుకుంటున్నాము. అండ్ అటు వెళ్ళి ఇంకా మళ్ళీ నేను బొట్లు పెట్టే సాయిబాబా టెంపుల్కి వచ్చి అటు కూడా బాబాని దర్శించుకొని వద్దామని మేము ప్లాన్ చేసుకుంటున్నాము. అవన్నీ మీకు షూట్ చేస్తాము, ఒక్కొక్క డే ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తూ ఉంటాము. సో అందుకని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అవి అవన్నీ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. సో ఏ రోజు ఏం జరిగింది ఆ డే అంతా మీకు చూపిస్తాను. ఎటు హాలిడే కాబట్టి సో మేము యూటిలైజ్ చేసుకుంటున్నాము. ప్రతి వీక్ రో ఫైవ్ డేస్ ఎవ్రీ వీక్ మాకు వర్క్తో సరిపోతుంది. నాకు, మా చెల్లికి, మా మమ్మీకి, మా డాడీకి ఏదో ఒక వర్క్ ఉంటుంది కదా. సో అందుకని మేము సాటర్డే సండే ఎటు ఏమైనా ప్రోగ్రామ్స్ వచ్చినా అస్సలు మిస్ కాము. కంపల్సరీ డెఫినెట్గా మేము అన్నిటిలో పార్టిసి పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. ఎక్కువ ఫ్యామిలీతో వెళ్ళే ఈవెంట్సే మేము ఎక్కువ లైక్ చేస్తుంటాం. నేను ఫ్రెండ్స్తో వెళ్ళటం చాలా తక్కువ. సో ఫ్యామిలీతో సంబంధించిన ఏమైనా ఈవెంట్స్ ఉన్నా సో వాటికి కంపల్సరీ మేము పార్టిసిపేట్ చేస్తాము. నాకు బాబా అంటే చాలా ఇష్టం అండి. సో అందుకని మానకుండా వెళ్తుంటాను. మీరు కూడా వెళ్తుండండి. మీ ఇంటి దగ్గర ఏమన్నా సాయిబాబా గుడి ఉన్నా థర్స్డే థర్స్డే అలాగా ఇంటి దగ్గర ఏ గుడి ఉన్నా మంచిదేగా. సాయిబాబా గుడి అనే కాకుండా శివాలయం కానీ ఆంజనేయ స్వామి గుడి కానీ ఏదో ఒకటి అలా వెళ్తుంటుంటే మీకు మంచిది. ఏముంది, ఒక్క ఫైవ్ మినిట్స్ మన పనులు మానుకొని గుడికి వెళ్ళి దండం పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళకి మంచిది, మనకి మంచిది. మెయిన్గా కొంచెం భక్తి పెరుగుతుంది గుడికి వెళ్తుంటే. సో ఈ విధంగా నేను ఇలా ఫైనల్గా నేను ఈ విధంగా డిజైన్ వేశాను బాబా పటానికి. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా ఈ డిజైన్? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో పెడితే నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది మీకు నచ్చితే. ఈ రియల్ ఫ్లవర్స్ పెట్టినట్టుంది కదా, చామంతి పూలు ఇవి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో బాగుంది, నైస్ అవన్నీ కాంప్లిమెంట్ ఇస్తే మాకు కొంచెం హ్యాపీ ఉంటుంది. మొత్తం పూలు వేసాను కదా, సో అటు ఇటు పటానికి కూడా ఇంకా పూలు పూలతో డిజైన్ చేశాను. సో ఏది ఎక్కువ హైలైట్ అవుతుందో అది ఎక్కువ అటు ఇటు వేస్తుంటాను. సో ఈ ఇవాళ పూలతో డిజైన్ వేసాను కాబట్టి అటు ఇటు పటానికి కూడా పూలు వేసాను డిజైన్. ఇది అండి మా ఫైనల్ లుక్ బాబా పటానికి నేను వేసిన డిజైన్. ఇంకా ఇది ఇది మెయిన్ టెంపుల్లో సాయిబాబా ఇదండి. ఇది షిరిడీలో పెట్టకముందే సాయిబాబా గుడి ఇక్కడ కట్టారండి మన తెనాలిలో. ఇంకా వీలైనప్పుడు ఇంకా ప్రసాదం చేసుకొని ఇంట్లో నుంచి తీసుకువెళ్తూ ఉంటాము బాబాకి. ఇంక ఇది సాయిబాబా సింహాసనము. సో అంతా క్లీన్ చేస్తున్నారు, ముందు రోజు కదా, అంతా టెంపుల్ అంతా కడిగి చక్కగా మేము వెళ్ళేటప్పటికి అంతా శుభ్రం చేస్తున్నారు. ఆ లోపల అవన్నీ పూలు అవన్నీ పెట్టుకుంటున్నారు. ఇది చందా రాసుకుంటున్నారు ఒక సైడ్న. ఇంకా అదే చేత్తో ఇంకా దగ్గరే సాయిబాబా గుడి దగ్గర ఉషోదయ మార్కెట్ ఉంటుంది, సూపర్ మార్కెట్. సో ఇంకా మేము కురుకురేలు ఇవి ఉంటాయి కదా, ఇంకా పిల్లలమి ఇంకా అవి కొనుక్కొని వచ్చుకున్నాము వచ్చే వచ్చేటప్పుడు మా చెల్లి. సో వీకెండ్ కదా, సో ఎక్కడో చాటుకు వెళ్తూ ఉంటాము వీకెండ్స్కి అయితే. ఈ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి ఆ ఉషోదయాలో, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
అన్నీ దొరుకుతున్నాయండి ఇప్పుడు సూపర్ మార్కెట్లో. గ్రీన్ యాపిల్స్ అన్నీ అన్నీ దాదాపు అన్ని ఫ్రూట్స్ దొరుకుతున్నాయి. కివీ ఫ్రూట్ అని ఓ వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ కూడా పెట్టారు మరి ట్రిప్. గువ్వాలు ఇవి అన్నీ, గువ్వా కూడా పెద్ద పెద్ద గువ్వాస్ ఉన్నాయి. పైనాపిల్స్, పప్పాయ అన్నీ చాలా ఫ్రూట్స్ అన్నీ అన్నీ దొరుకుతున్నాయి ఈ సూపర్ మార్కెట్స్లో. సో స్ప్రౌట్స్ చూసారా ఎట్లా పెట్టారో, చక్కగా నానబెట్టి మొలకె మొలకెత్తి అలా పెట్టారు. ట్వంటీ సెవెన్ రూపీస్ అంటండి అది. సో అన్నీ దొరుకుతున్నాయి సూపర్ మార్కెట్లో చక్కగా. టమాటా రైస్ పౌడర్, మేము టమాటా రైస్ పౌడర్ కోసం వెళ్ళాము. టమాటా రైస్ పౌడర్ అండ్ ఇంకా మన కురుకురేలు అలాంటివి, కట్టా మిఠాయిలు వీటి కోసం వెళ్ళాము. చూసారా చిన్న చిన్ని ఉల్లిపాయలు, కీర దోసకాయలు, బీట్రూట్ అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. బద్ పచ్చిమిర్చి చూసారా ఎంత లావుగా ఉన్నాయో. పొట్లకాయలు ఏంటి అన్నీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అసలు అన్నీ దొరుకుతున్నాయి. డ్రింక్స్, కూల్ డ్రింక్స్ మొత్తం అన్నీ, చాక్లెట్స్ అన్నీ. ఇదండి గురు పౌర్ణమి ముందు రోజు జరుగుతున్న బాబా టెంపుల్లో ప్రిపరేషన్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తాను అనుకుంటున్నాను. అండ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇవాళ సాయంత్రం వెళ్ళండి పేరాలంటమ్మ టెంపుల్కి. సో సార్ తీసుకెళ్తున్నారు. ఎంత ఎక్కువ మంది భక్తులు వస్తే ఆ ఈవెంట్ అంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి. అలాంటి వీడియోస్ కూడా మీకు ముందు ముందు పెడుతుంటామండి, ఏ రోజు ఏం జరిగింది అవన్నీ అని. సో సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఆ వీడియోస్ వస్తాయి. అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము రోజు ఏమి వీడియోస్ పెడుతుంటామో మీకు ఆ నోటిఫికేషన్స్ అనేది వస్తుంటాయి. Thanks for watching.